వ్యవసాయం అంటేనే కాయ కష్టం చేయాలి. నాట్ల కానుండి మొదలుకొని వరి కోతలు వచ్చే వరకు కూడా ప్రతిరోజు ఉదయం కంటికి రెప్పలా కాపాడాలి. పంటకి కాస్త పురుగు వచ్చిందని కనిపిస్తే ఒక ఎకరాకు రోజు కష్టం చేసి మందు కొట్టాలి. ఇలా కష్టపడితే కానీ పంట చేతికి వచ్చేది కాదు. కానీ అభివృద్ధి చెందుతున్న కాలంతో పాటు అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ వస్తున్నాయి. అలాగే వ్యవసాయంలో కూడా రైతులకు ఖర్చు తగ్గించే ఎన్నో టెక్నాలజీతో కూడిన అనేక పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయి. peddapalli జిల్లా రామగుండం మండలం పాత రామగుండానికి చెందిన పల్లెరాజు అనే యువకుడు వ్యవసాయ రైతుల కోసం ఉపయోగపడే drone సేవలను అందుబాటులోకి తీసుకొచ్చాడు. ఈ drone అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడినది. ఒకేసారి సుమారు ఇరవై లీటర్ల మందు చల్లే సామర్థ్యంతో పనిచేస్తుంది. అయితే ఈ drone ఎలా ఉపయోగపడుతుందనే విషయాలు ఇప్పుడు మనం చూద్దాం.
drone ద్వారా మనకు ఉపయోగాలు ఏంటంటే, ఈ drone లో మనకు లిక్విడ్ ఫార్మేషన్లో దాదాపుగా ఇరవై లీటర్లు మనకు లిక్విడ్ అనేది పడుతుంది, దాన్ని స్ప్రే చేయొచ్చు. అదేవిధంగా మనం గ్రాన్యూల్స్ రూపంలో అంటే గుళికల ఎరువులు, ఇప్పుడు యూరియా కానీ ఇలాంటి వాటిని గు గుళికల రూపంలో ఎరువులు వేసుకోవడానికి కూడా ఇరవై ఐదు కేజీల గుళికల ఎరువు కూడా ఈ drone ద్వారా చల్లచ్చు. అదేవిధంగా వరిలో దోమపోటు అని వస్తుంది. వచ్చినప్పుడు రైతులందరూ కూడా ఏం చేస్తారంటే ఆ వరిని ఆ పాయలు పాయలుగా విడదీస్తూ ఉంటారు. సో అట్లా విడదీయడానికి మనం ఈ drone ను కొంత తక్కువ ఎత్తు నుండి పోనిచ్చినప్పుడు మనది కొంత పెద్ద సైజు drone, దాదాపుగా మనకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఇంత పెద్ద సైజు drone అనేది మనం మనం తీసుకురావడమే మొదటిసారి. సో ఇది హెవీ సైజు ఉండడం వల్ల దీని ఎయిర్ ఫోర్స్ అనేది కిందికి చాలా ఉధృతంగా వస్తుంది. దానివల్ల దోమపోటుకు గురైన వరి అనేది పాయలు పాయలుగా విడిపోవడం జరుగుతుంది. దీనివల్ల దోమపోటు కూడా కొంత నివారించబడుతుంది.
అయితే ఈ మధ్య కాలంలో పంట పొలాల్లో మందు కొట్టేందుకు ఆధునిక టెక్నాలజీతో కూడిన డ్రోన్లు వచ్చాయి. ఈ drone కేవలం ఏడు నిమిషాల వ్యవధిలోనే ఒక ఎకరాకు కావలసిన మందు కొడుతుంది. అంటే ఒక రైతు ఒక రోజు సమయం, కూలీల ఖర్చు కూడా భారీగా తగ్గుతుంది. అంటే ఒక రోజు ఒక ఎకరాకు కూలీతో మందు కొట్టిస్తే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతే, అలా ఎకరా ఐదు ఎకరాలకు కొట్టిస్తే ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే drone తో పంట పొలాల్లో మందు కొట్టిస్తే ఎకరాకు ఐదు వందల ఛార్జీతో ఐదు ఎకరాలకు కేవలం ఇరవై ఐదు వందలు మాత్రమే అవుతుంది. దీంతో పాటు ముప్పై ఐదు నిమిషాలలో ఐదు ఎకరాల ఐదు ఎకరాలకు మందు కొడుతుంది.
ఈ drone యొక్క ప్రత్యేకతలు మనం చూసుకున్నట్లయితే ఇది మనం ఒక ఆరు నిమిషాల వ్యవధిలోనే ఎకరం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ drone. ఇది దీని ద్వారా ఎఫిషియెంట్గా పంట పైన ఎరువు కానీ పురుగు మందు కానీ పడుతుంది.
దాంతోపాటు రైతులకు కూలీల కొరత తప్పుతుంది. అదేవిధంగా రైతుకు ఆరు నిమిషాలలో పని పూర్తవుతుండడం వల్ల వేరే పని పైన రైతు నిమగ్నం కావచ్చు. అదేవిధంగా ప్రస్తుతానికైతే మనం ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది drone మనం వాళ్ళకు ఉపయోగించినందుకు. సో ఇది దాదాపు మనం ఒక కూలీకి ఇచ్చే దాంట్లో దాదాపు సగం ఉంటుంది. ఇప్పుడు ఏ కూలీ అయినా వెయ్యి రూపాయల దాకా తీసుకుంటున్నారు. సో మనం ఐదు వందలు తీసుకుంటున్నాం. ఈ విధంగా సమయం, డబ్బు అన్ని రకాలుగా ఆదా అవుతుంది, ఎఫిషియన్సీగా పనిచేస్తుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ వ్యవసాయ క్షేత్రాలలో ఈ drone సేవలు వినియోగించుకోవాలనుకుంటే పల్లరాజు పటేల్కి కాంటాక్ట్ కావచ్చు.